ఎండలు మండిపోతున్నాయి కదా, అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే చల్లచల్లగా ఏదైనా తినాలనిపిస్తే ఇలా కుల్ఫీ ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అడుగు మందంగా ఉన్న ప్యాన్లో 1 లీటరు ఫుల్ క్రీమ్ మిల్క్ని యాడ్ చేసుకొని పాలని కాగబెట్టుకుందాం. ఒక 20 జీడిపప్పు తీసుకొని ఇందులోకి గోరువెచ్చటి పాలను కానీ నీళ్ళని కానీ పోసుకొని ఒక అరగంట సేపు నానిన తర్వాత మిక్సీ పట్టుకొని పెట్టుకోవాలి. మనం పోసిన పాలు ముప్పావు లీటర్ అయ్యేంత వరకు కాగబెట్టుకున్న తర్వాత ఇందులో పావు టీ స్పూను యాలకుల పొడి, 5 టేబుల్ స్పూన్లు పంచదార, మనం మిక్సీ వేసి పెట్టించిన జీడిపప్పు పేస్ట్ అంతా కూడా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇవన్నీ యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూను మిల్క్ పౌడర్ కూడా వేసుకొని మనం తీసుకున్న లీటర్ పాలు కూడా ఇలా అర లీటర్ అయ్యేంత వరకు ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ మిశ్రమం చల్లారితే ఇంకాస్త దగ్గర పడిద్ది. ఇప్పుడు మిక్సీ జార్లో తీసుకొని మెత్తగా మిక్సీ పట్టేసి ఏ బాక్స్లోకైనా తీసుకోవచ్చు ఈ మిశ్రమాన్ని అంతా, లేదంటే ఇలాంటి లోటాలు చిన్న చిన్న గ్లాసుల్లోకి యాడ్ చేసుకొని పైన కాటన్ క్లాత్ కానీ ప్లాస్టిక్ కవర్ కానీ పెట్టుకొని చాకుతోటి కొద్దిగా ఘాటు పెట్టేసి ఐస్ స్టిక్స్ పెట్టి నైట్ అంతా కూడా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసామంటే ఎంత టేస్టీ అయిన కుల్ఫీ అనేది రెడీ అయ్యింది. ఈ విధంగా కట్ చేసుకొని తీసేసుకోవాలి.